HYDRA దూకుడు నేపథ్యంలో ప్రతిపక్షాల నాయకులు ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నాయి. అధికార పార్టీ నాయకులను మినహాయించి కేవలం ప్రతిపక్ష పార్టీల నాయకులకు చెందిన భవనాలను మాత్రమే కూల్చివేస్తున్నారని మండిపడుతున్నారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే అధికార పార్టీ నాయకులు అక్రమంగా నిర్మించిన భవనాలను కూడా కూలగొట్టాలని సవాల్ విసురుతున్నారు. మరోవైపు ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ అనుకూల మీడియా హైడ్రా పనితీరును తప్పుపడుతోంది. ఇటీవల సినీ హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను కూలగొట్టడం సరికాదని వ్యాఖ్యానిస్తోంది. హైదరాబాద్లో చెరువులను ఆక్రమించి పలువురు రాజకీయ నాయకులు కట్టడాలు నిర్మించారు. ఈ జాబితాలో మాజీ మంత్రి మల్లారెడ్డి, ఎంఐఎం నేత ఓవైసీ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. కొంతమంది అయితే ఏకంగా మల్లారెడ్డి, ఓవైసీ అక్రమ కట్టడాల వివరాలు అంటూ సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెట్టారు. దీంతో ఇవి వైరల్ అయ్యాయి. ఈ విషయాన్ని కొంతమంది విలేకరులు హైడ్రా కమిషనర్ రంగనాథ్ దృష్టికి తీసుకువెళ్లగా తనదైన శైలిలో సమాధానమిచ్చారు. హైడ్రా అనేది రాజకీయ చదరంగంలో పావు కాదని తేల్చి చెప్పారు. మల్లారెడ్డి, ఓవైసీలకు చెందిన కాలేజీల్లో చాలామంది విద్యార్థులు చదువుతున్నారు. వారి భవిష్యత్ పాడవకూడదు. అందుకే ఆయా కళాశాల యాజమాన్యాలకు కొంత సమయం ఇస్తున్నాం అని వివరించారు. ఆ తర్వాత మేం చెప్పిన చర్యలు వారు తీసుకోకపోతే మేం రంగంలోకి దిగాల్సి వస్తుందని హెచ్చరించారు. అప్పుడు పార్టీలకు అతీతంగా చర్యలుంటాయని స్పష్టం చేశారు. ఒకవేళ ఎఫ్టీఎల్ పరిధిలో ఏదైనా ధార్మిక క్షేత్రం ఉన్నా దానిని పడగొడతామని వివరించారు. నగరంలో ఉన్న చెరువులు, పార్కులు కబ్జా కాకుండా కాపాడతామని పేర్కొన్నారు. ఇదిలా ఉండగా హైడ్రా కార్యాలయానికి ఫిర్యాదుదారులు బారులు తీరుతున్నారు. పోలీసులు కూడా కార్యాలయానికి భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు.